మొక్కుబడ్ల పర్వం మొదలైంది. ఆల్రెడీ ఇప్పటికే గవర్నర్ తమిళసై ఇక్కడ తమిళసై మొక్కులు చెల్లించారు. అంతేకాకుండా ఇక్కడ పెద్ద ఎత్తున విఐపీల తాకిడి కూడా ఉంది. సో మనం చూస్తున్నాం, ఇక్కడికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. రాజేందర్ రెడ్డి గారు, ఏంటి సమ్మక్క జాతర నిర్వహణ ఎట్లా ఉంది?
బ్రహ్మాండమైన ఏర్పాట్లు, నిజంగా కూడా బస్సులు కానీ వెహికల్స్ ఏది రావటం ఇన్ అవుట్ అవుట్ మంచి ఏర్పాట్లు, నీళ్లు కానీ ఏది కానీ ప్రజల దగ్గర నుంచి ఎక్కడ ఏ కంప్లైంట్ లేకుండా ఇంత మంచి ఏర్పాటు చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ప్రత్యేకంగా సీతక్క గారు ఇక్కడ ఉండి పర్యవేక్షిస్తూ ఏర్పాట్లను అన్ని చూస్తూ ఇంత చక్కగా చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ఏంటి మీకు సమ్మక్క జాతరతో ఎక్స్పీరియన్స్?
సమ్మక్క సారక్కని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు చెడిపోరు అనేది ఒక మంచి ఇది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి దర్శించుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉన్నది.
గతంలో కూడా వచ్చారు, గతంలో కూడా.
గతంలో కూడా వచ్చాను, ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి కదా, చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. అమ్మవారిని మొక్కు తీర్చుకొని జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
సో మనం చూస్తున్నాం రాష్ట్ర ఫైనాన్స్ చైర్మన్ Sircilla Rajaiah గారు ఉన్నారు. చాలా పెద్ద టాస్క్ తర్వాత ఈ పదవి అమ్మవార్ల ఇదేనా?
అమ్మవార్ల ఆశీస్సులతోటి నా మీద విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి నన్ను ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, నన్ను నియామకం ఉత్తర్వులు అందించినటువంటి తమిళసై గారికి, గవర్నర్ గారికి, హర్ ఎక్సలెన్సీ గవర్నర్ గారికి నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పక గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యము, దానికి నాంది పలికే విధంగా ఫైనాన్స్ కమిషన్ ను బలోపేతం చేసి రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి ఒక మోడల్, దేశానికి ఒక మోడల్ గా ఈ యొక్క ఫైనాన్స్ కమిషన్ ను బలోపేతం చేస్తాను. గ్రామ ప్రజానికానికి మరి స్థానిక స్వయం పరిపాలన సంస్థలకు ఆర్థిక బలోపేతం చేపించి అధికార వికేంద్రీకరణ, ఆర్థిక వికేంద్రీకరణ జరగటానికి నా కృషి జరుగుతుంది అనేటువంటి మాట తెలియజేస్తాను.
సో యాక్చువల్ గా మీరు ప్రతిసారి సమ్మక్క జాతరకు వస్తారు, జాతరలో ఎట్లాంటి మార్పులు చూస్తున్నారు?
బ్రహ్మాండమైన మార్పులు, రాకపోకలు కానీ, సౌకర్యాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణ కట్టలు కానీ, స్నాన ఘట్టాలు కానీ, మరి క్యూ లైన్లు కానీ, మరి అనేక రకాలుగా కేటగిరీలలో ప్రజల్ని దర్శనానికి పంపించడం కానీ, అక్కడ జరుగుతున్నటువంటి మరి దర్శనంలో జరుగుతున్నటువంటి ఏ అపాయాలు జరగకుండా అనేక కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. దీనికి మా మంత్రివర్యులు సీతక్క గారికి, ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, మరి ఎస్పీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పిఓ ఐటీడీఓ గారు కూడా బాధ్యతాయుతంగా పనిచేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఈఓ గారు కూడా బాధ్యతాయుతంగా పనిచేసి మరి సౌక సకల సౌకర్యాలు కల్పించారు. నలభై ఏళ్ల కింద ఈ జాతర చూసినా ఈ రోజు చూస్తే చాలా భూమికి ఆకాశం ఉన్నంత వ్యత్యాసం ఉంది అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను.
సో మనతో పాటు సమ్మక్క పూజారి రఘుపతి గారు ఉన్నారు. సో ఎట్లుంది జాతర, ఎట్లా జరుగుతుంది?
జాతర ఇప్పటి వరకు అయితే మూడో ఘట్టమైనటువంటి జాతర ప్రశాంతంగానే జరిగింది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అంటే సరే, ఇంత పెద్ద మహాజాతరలో అధికారులు, పూజారులు, మరి అందరి కోఆర్డినేషన్ బాగానే ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ కూడా వాటిని కూడా అధిగమించి అటు ప్రభుత్వం వారు కానీ, ఇటు ఎండోమెంట్ వారు కానీ, ఇటు పూజారులు ముగ్గురి మధ్యలో కోఆర్డినేషన్ తోటి జాతరను సజావుగా, సక్రమంగా, విజయవంతంగా నడుపుగా.
మొక్కుబళ్ళు కదా, ఎట్లాంటి మొక్కుబళ్ళు ఉంటాయి? ఇవాళ ఏం చేస్తారు యాక్చువల్ గా మీ కనెక్షన్ అంటే మీకు ఆ పూజారులకు మొక్కుబళ్ళకు?
ఈ రోజు పూజారుల పరంగా చేసేటువంటి మొక్కుబడులు అంటూ ఏముండదు. అంటే మాది నిన్నటితోటే అమ్మవార్లను తీసుకొచ్చి గద్దెల మీద ప్రతిష్ఠించిన తర్వాత మరి మొక్కుబడులు సమర్ భక్తులు సమర్పించుకోవడం జరుగుతుంది. మేము వచ్చేసి మా పరంగా వచ్చేసి మా అమ్మవారి గుడి అయితే మందిరం అయితే ఎక్కడ ఉందో అక్కడ మేము చేసుకుంటాము తప్ప ఈ గద్దెల మీద చేసేటువంటిది ఏముండదు. ఈ రోజు శుక్రవారం రోజున ఈ మాఘశుద్ధ పౌర్ణానికి సంబంధించిన ఆ పౌర్ణమి గడియలు మరి ఆ వెలుతురు అనేది అమ్మవార్ల మీద ప్రసరించాలనే ఉద్దేశంతో మొక్కుల రూపంలో ఈ రోజు గద్దెల మీద ప్రతిష్ఠ ఉంచి రేపు వనప్రవేశం అనేది చేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు మొక్కులు చెల్లించుకోవడం వరకే ఈ రోజు ఉన్నటువంటి శుక్రవారం రోజు మొక్కులు అనేది మందిరంలో మేము అంతర్గతంగా చేసేటువంటి మొక్కు అది సాయంత్రం చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మరి మొక్కులు అనడం మేము చేసేటువంటి మొక్కుకు ఈ భక్తులు సమర్పించుకునే మొక్కులు వేరు వేరు. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు ఏమున్నాయో తొలగిపోవడానికి భక్తులు మరి వారు కోరుకున్న కోరికలు నెరవేరిస్తే మేము సమర్పించుకోవడం జరుగుతుంది. ఆ మొక్కులు అనేది వారు మొక్కుకున్న విధానం మీద ఆధారపడి ఉంటుంది. దానికి పూజారులు చేసేటువంటి మొక్కులకు ఎలాంటి సంబంధం అయితే ఉండదు.
సో యాక్చువల్ గా ఇప్పుడు అక్కడ బెల్లం నిలువెత్తు బెల్లం ఉండాలి, కానీ బెల్లం ఎక్కడికక్కడికి తీసేస్తున్నారు. సో దానివల్ల కొంత ఇబ్బంది కదా. అంటే అమ్మవారు అక్కడ ప్రతిష్ఠించిన తర్వాత బెల్లం నిలువెత్తు బెల్లం ఉండాల్సిన చోట అది లేకుండా పోవడం, దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇక్కడ సరే, ఒకప్పుడు ఈ పరిస్థితులు అంత అభివృద్ధి చెందని పరిస్థితుల లోపల మా జాతర జరిగేటువంటి సమయంలో అమ్మవార్లు వచ్చి ప్రతిష్ఠించిన తర్వాతనే మొక్కులు సమర్పించుకోవాలనేది ఉండడం జరిగింది. ఈ సంవత్సరాది పొడుగుతున్న ఇప్పుడు రవాణా సౌకర్యాలు పెరగడంతో వచ్చినటువంటి సందర్భం లోపల గద్దెల మీద ప్రతిష్ఠించిన వేసినటువంటి భక్తులు సమర్పించిన మొక్కు బెల్లాన్ని మరి ఇబ్బంది కలగకుండా తీసివేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఏమవుతున్నదంటే ఈ అలాగే ఉంచడం వల్ల ఏమవుతుంది, అంతెత్తు పేరుకుపోవడం వల్ల మేము చేసేటువంటి కార్యక్రమం కూడా అందులో వెళ్ళి చేయలేని పరిస్థితి అవుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ ప్రస్తుతానికైతే ఆ బెల్లాన్ని ఒక టెండర్ రూపంలో అనేది బయటికి వెళ్ళ పంపడం జరుగుతున్నది తప్ప అక్కడ మాకు ఏ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని తీస్తున్నాం తప్ప కానీ కావాలని ఏదో దీన్ని వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో అయితే చేయడం జరుగుతలేదు. కాకపోతే కొంత ఇక్కడ వ్యాపారం అనేది అనేది ఉద్దేశంలో కొంతమంది చెప్పడం జరుగుతున్నది. కాకపోతే అందు ఇందులో కొంత భాగం అది ఉన్నప్పటికీ కూడా కానీ పూర్తిగా దాని మీదనే
అంటే భక్తులకు భక్తులకు బెల్లం ప్రసాదం అందట్లేదు అనేది ఒక ఆరోపణ.
ఆ సార్ భక్తులకి బెల్లము ప్రసాదం అందట్లేదు అనేది ఈ ఇబ్బందుల పరిస్థితులలో భక్తులను గద్దెల మీదకి వెళ్ళనిటువంటి పరిస్థితి ఉన్నది. తర్వాత ఇచ్చేటువంటి క్రమంలో కూడా భక్తులు పూర్తి దగ్గరికి కూడా రాలేకపోతున్నారు. దానివల్ల కూడా భక్తులకు కొంత బెల్లం అనేది అందించలేకపోతున్నాము. దానికి పూజారులుగా మేము కూడా కొంత ఇబ్బంది పడ పడుతున్నాము. ఆ కంప్లైంట్లు కూడా అవి కూడా మా దగ్గరకు వస్తున్నాయి. దాన్ని పరిష్కార రూపంలో మేము మా పూజారులందరం కూర్చొని మాట్లాడుకొని కొంతైనా బెల్లాన్ని అంటే ఒక మిషనరీ రూపంలో తీసుకొచ్చి పెట్టిన తర్వాత పంచాలనే ఉద్దేశంలో ఇంతకుముందు ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి, మన ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. కానీ కానీ ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదు. దానివల్ల కూడా కొంత ఇబ్బందులు అనేది ఏర్పడుతున్నాయనే ఉద్దేశంలో దాన్ని కూడా మనకు విరమించుకోవడం జరిగింది.
రిప్రజెంటేటివ్ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు సీఎం గారికి.
రిప్రజెంటేషన్ అనేది ఇది పాతది. మా కమిషనర్, దేవాదాయ శాఖ కమిషనర్ గారు మరి అప్పుడు వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఏం వర్కులైనా జాతర మీద ఏం రిప్రజెంట్, మీరు కోరిన కోరికలు ఏంటి, ఏమి నెరవేరినాయి, ఎంతవరకు నెరవేరినాయి, అవి ఇంకేమైనా సంపూర్తిగా ఉన్నాయా అనే ఉద్దేశంలో మా కమిషనర్ గారు దీన్ని మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పట్టుకుని నేను మినిస్టర్ ఒకవేళ సీఎం గారు అడిగితే చెప్తాననే ఉద్దేశంతో ఈ అప్లికేషన్ అంటే మాకున్నటువంటి మేఘన్ మెయిన్ గా వచ్చేటువంటి లీగల్ ఇష్యూస్ అంటే ఇప్పుడు మా సమ్మక్క సారలమ్మ జాతర పగిడిద్దరాజులు గోవిందరాజులకు వచ్చేసరికి పదమూడు మంది పూజారులు మరి అక్కడ మరి వాటాలు తీసుకోవడం జరుగుతున్నది.
ఏం రాసింది మరి దాంట్లో ఏం పెట్టింది?
ఈ మనకున్నటువంటి హిందూ వారసత్వ చట్టం nineteen fifty four section two clause two ప్రకారము హిందూ వారసత్వ చట్టము nineteen fifty four section two clause two ప్రకారము మరి ఆదివాసి అంటే ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసులకు మరి ఈ చట్టము వర్తించదనేది సుప్రీంకోర్టు కూడా ఇవ్వడం జరిగింది. రాజ్యం మన వారసత్వ చట్టంలో కూడా ఉంది. అటువంటి సందర్భం లోపల మరి మాకు ఈ ఆడబిడ్డ తరపు సంతానం కేసులు వేయడం వల్ల ఇబ్బంది అవుతున్నది కాబట్టి దాని మీద ప్రత్యేక జీవో ఇష్యూ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరడం.
సో ఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ గారితో మాట్లాడారు. First of all congratulation sir, ఎందుకంటే నిన్న ఇది చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్. సో ఎట్లా ఉంది crowd controlling?
Thank you thank you so much. అంతా పబ్లిక్ కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. And all our officers they work very hard. And twelve thousand police personnel బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా ఇంపార్టెంట్ ఛాలెంజెస్ సీఎం గారు వస్తున్నారు, దాన్ని కూడా మొత్తం ప్రిపేర్ చేస్తున్నాము. So everyone is excited. So almost fifty percent of the జాతర అయిపోయింది. ఇంకా ఈ రోజు రేపు కూడా ఎక్కువ మంది వస్తా వస్తున్నారు. వాళ్ళకు కూడా మంచిగా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ అవ్వకుండా అంతే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
అప్రాక్సిమేట్ గా ఎంతమంది వచ్చారు?
ఇంకా అది ఎస్టిమేట్ చేస్తున్నాము. But definitely compare to last time it has been double. That is my estimate, because the entire all parking places it has been completely full. Thank you.
Thank you thank you. ఇది అంటే మనం చూస్తున్నాం ప్రధానంగా జాతరకి పెద్ద ఎత్తున క్రౌడ్ వస్తుంది. ఈ క్రౌడ్ లో ఆ, మనం అసలు విఐపి గేట్స్ కానీ ఆ తర్వాత అన్ని కూడా ఫుల్ఫిల్ అయ్యాయి. ఎక్కడి నుంచి భక్తులు వస్తున్నారు, అసలు ఎటు నుంచి అయినా భక్తులు ఇక్కడికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఆ ప్రతి ఒక్కరు కూడా అంటే అమ్మవారిని దర్శించుకోవాలి, మొక్కుబళ్ళు చెల్లించుకోవాలి, తమ ఆ